కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం తాడిగడపలోని బందర్ రోడ్డు వెంబడి చిరు వ్యాపారస్తులు రోడ్డును ఆక్రమించి ఇరువైపులా ట్రాఫిక్ కు తీవ్ర అంతరాయం కలిగిస్తున్న నేపథ్యంలో మున్సిపల్ అధికారులు తక్షణ చర్యలు చేపట్టారు. తాడిగడప మున్సిపల్ కమిషనర్ నజీర్ ఆధ్వర్యంలో స్థానిక పోలీసుల సహకారంతో రోడ్డు పక్కన ఉన్న ఆక్రమణలను తొలగించారు. చిరు వ్యాపారస్తులు రోడ్డును ఆక్రమించడం వలన ట్రాఫిక్ కు అంతరాయం కలుగుతున్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ చర్యలు తీసుకున్నట్లుగా తెలిపారు. భవిష్యత్తులో ఈ రోడ్డు విస్తరణకు అవకాశం ఉందని, అందువల్ల ఆక్రమణలు తొలగించడం తప్పనిసరి అని ఆయన మీడియాకు వివరించారు.
మన బందర్ రోడ్లో ఈ ఎంక్రోచ్మెంట్స్ అంటే ఈ షాపులోళ్ళు కాస్త ముందుకు వచ్చి వాళ్ళ షాపులు కానివ్వండి, వాళ్ళ తోపుడు బండ్లు కానివ్వండి, రేకుల షెడ్ లాంటివి వేయటం వల్ల ఈ సామాన్య ప్రజానికానికి రాకపోకలు చాలా తీవ్ర అంతరాయం కలుగుతూ కలుగుతూ ఉంది. దానివల్ల మాకు ఫ్రీక్వెంట్గా కంప్లైంట్ కూడా రావటం మొదలైనాయి. దాంతో మేము ఈరోజు మన ట్రాఫిక్ సిఐ గారు, మన లా అండ్ ఆర్డర్ సిఐ గారి యొక్క పర్యవేక్షణలో దాదాపు మన వంద అడుగుల రోడ్డు తాడిగడప దగ్గర నుంచి పెనమలూరు సెంటర్ వరకు రోడ్డు మీద ఉన్నటువంటి అన్ని ఎంక్రోచ్మెంట్స్ క్లియర్ చేయాలని చెప్పి ఈరోజు క్లియరెన్స్ స్టార్ట్ చేశాము. బహుశా ఈరోజు సాయంత్రం కల్లా మొత్తం క్లియర్ అయ్యి ఆ రోడ్డు కాస్త మంచిగా ఎలాంటి అవాంతరాలు లేకుండా సామాన్య ప్రజానికానికి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా క్లియర్ అయిపోతుంది.
ఏమన్నా రోడ్డు ఏమైనా పోస్తారని తొలగించింది.
ప్రజెంట్ అయితే ప్రభుత్వం వద్ద అలాంటి ప్రతిపాదన అయితే ఏం లేదు. కానీ భవిష్యత్తులో అవసరాలు ఉన్నాయి. కాకపోతే ఇటీవల ఒక చిన్న మీటింగ్ కూడా జరిగింది. మన విజయవాడ నుంచి Bandar road fourth lane to sixth లేన్కి చేయడానికి ప్రపోజల్స్ కోసం ఒక చిన్న మీటింగ్ కూడా జరిగింది. బహుశా అది సాధ్యమైన త్వరగా కార్యరూపం దాల్చే అవకాశం ఉంది.